మరొక జతతో మీ ముందుకు వచ్చానండి ఈరోజు. Welcome to singam123villageshow అండి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. మన సత్యదేవ్తో కలిసి సాంబా సీనియర్స్ విభాగంలో కంబైన్గా పోటీలో పాల్గొంటుంది. సత్యదేవ్ వచ్చేసి గరికపాటి శ్రీధర్ గారి బుల్ అండి. అదేవిధంగా సాంబా వచ్చేసి బేరం బుల్స్ వారిదండి. ఈ రెండు ఎన్నో కాడిగా పోటీలో పాల్గొనబోతున్నాయి ఈరోజు పందెంలో సీనియర్స్ విభాగంలో. గెస్ చేసి కామెంట్ చేయండి. అదేవిధంగా ఏ బహుమతి కొడతాయో కూడా గెస్ చేసి కామెంట్ చేయండి అండి. మంచి మంచి కాంపిటీషన్ గిత్తలు వచ్చాయండి ఈరోజు గురజాల పందానికి. సీనియర్స్ విభాగంలో కోర్టు కూడా చాలా బాగుందండి. మరి కొద్దిసేపట్లో డ్రా తీస్తారు. కావున మన గురజాలకు ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుందండి సిరి వెంచరు. సిరి వెంచర్లో ఈరోజు పోటీలు నిర్వహిస్తున్నారు, సీనియర్స్ విభాగం పోటీలు. కాబట్టి మంచి మంచి కాంపిటీషన్ జతలు వచ్చాయి మన గురజాల గ్రామానికి. సత్యదేవ్ గిత్తండి ఈరోజు సాంబాతో కలిసి పోటీలో పాల్గొనబోతా ఫ్రెండ్స్. పందెం కూడా కొడతాయి. 10 లేదా 11 జతలు అవ్వచ్చు అంటున్నారు. లారీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున.